సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం బర్దీపూర్లో దారుణం జరిగింది. భూతగాదాలతో పెద్దనాన్న చంద్రప్పను గొడ్డలితో తమ్ముడి కొడుకు నరికి చంపాడు. హంతకుడు పెద్దనాన్నను అతి కిరాతకంగా గొడ్డలితో తలను నరికి వేరే దగ్గర పడేశాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
अरे इसकी माँ।
ఈరోజు మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో బర్దిపూర్ గ్రామ శివార్లోని సర్వే నంబర్ 27 దగ్గర ఇదే గ్రామానికి చెందిన చంద్రప్ప అనే అతడు పొలం కాడికి వేస్తుంటే అతని సొంత అన్న కొడుకు అయిన రాకేష్, సొంత తమ్ముడి కొడుకు అయిన రాకేష్ భూతగాదాల విషయంలో మనసులో పెట్టుకొని అతను పొలం కాడికి పోయి వస్తుండగా బైక్ మీద వస్తుండగా అడ్డగించి అతన్ని తలవారుతో నరికి చంపినాడు. ఇటు విషయమై మాకు ఫిర్యాదు రాగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.